మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని DCSO ఉన్నాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా DCSO Narasingarao sir గారితో ఉన్నాం. అయితే మన జిల్లాలో ఎంత ఫుడ్ సప్లై అవుతుంది, ఎన్ని డీలర్ షాప్స్ ఉన్నాయి, ఎంతమంది డీలర్స్, ఈ పూర్తి విషయాల్ని సార్ గారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి. ముందుగా నా పేరు నమస్కారం, నా పేరు Narasingarao, district civil supply officer, Jayashankar Bhupalpally.
జిల్లాలో ఎన్ని డీలర్ షాప్స్ ఉన్నాయి సార్, ఎంతమంది డీలర్స్ ఉన్నారు?
277 రేషన్ షాప్స్ నడపబడుతున్నాయి. దాంట్లో ఒక 13 మంది డీలర్లు ఖాళీలు ఉన్నాయి. అవి ఏంటంటే కేసులు అయినాయి కాబట్టి వాళ్ళ స్థానంలో వేరే డీలర్లకు ఇన్ఛార్జ్ చేసి నడిపిస్తున్నారు.
మనకు ఈ సివిల్ సప్లై అనగానే చాలామందికి ఏమేమి వస్తుంది, గతంలో ఏమొచ్చేది, ఇప్పుడు ఏమొస్తుంది అనే దాని మీద కాస్త ప్రభుత్వం కూడా మారింది కదా సార్, పూర్తిగా మీరే చెప్పండి.
ఇప్పుడు గతంలో గత 10 సంవత్సరాల నుంచి రేషన్ షాపుల ద్వారా బియ్యము, చక్కెర, అదే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గోధుమలు ఇవ్వడం జరుగుతున్నది. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే కిరోసిన్ ఉండే గతంలో కిరోసిన్ ఫ్రీ అనేది ఆ పొగతోని కళ్ళు పొల్యూషను, కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి కాబట్టి గవర్నమెంట్ బ్యాన్ చేసేసి LPG సిలిండర్లు ఇవ్వడం జరుగుతున్నది.
పొల్యూషన్.
ఇప్పుడు ఓన్లీ రేషన్ షాపుల ద్వారా బియ్యము, చక్కెర ఈ రెండు ఇవ్వడం జరుగుతున్నది.
జిల్లాలో ఏది ఎన్ని క్వింటాళ్ళు సప్లై అవుతుంది సార్, ఇంపోర్ట్ అవుతుంది జిల్లాకి?
ఇప్పుడు జిల్లాలో 1,23,000 రేషన్ కార్డు ఉన్నది. దానికి 25,000 క్వింటాల బియ్యము ప్రతి నెల కేటాయిస్తాం.
మనకు ఇప్పుడున్న అన్ని కొత్త రేషన్ షాప్ కార్డ్స్ అయినా లేకపోతే కొన్ని పాత కొన్ని కొత్త కలిపి ఉన్నాయి సార్?
ఇప్పుడు దాదాపు ఆగస్టు 2021 సంవత్సరం తర్వాత కొత్త కార్డులు ఏమి ఇవ్వడం లేదు. గవర్నమెంట్ పర్మిషన్ వస్తే మేము అందరికీ తెలియజేస్తాము. అర్హులైన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు మీ సేవ కేంద్రాల్లో.
ఒక కొత్తగా వచ్చిన ఒక ఫ్యామిలీ మెంబర్ తను ఏ ఏజ్ వాళ్ళకి అర్హుదారులుగా ప్రకటిస్తుంది ప్రభుత్వం?
ఇప్పుడు సింగిల్ ఒక్క మెంబర్ కాకుండా ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీ మెంబరు అప్లై చేసుకోనికి వీలున్నది. సింగిల్ మెంబర్కి అయితే not allowed. అంటే స్పెషల్ కేసు కింద ఎవరు అప్లై చేసుకున్నా వాళ్ళ ఎలిజిబిలిటీ బట్టి, అర్హత బట్టి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది.
అంటే స్పెషల్ కేసు అంటే భర్త చనిపోయిన వారు, భార్య చనిపోయిన వారు, విడోస్.
ఒకరు అలా గతంలో లేదు అటువంటి. అదే ఇప్పుడు స్టూడెంట్కి ఇవ్వలేము, ఒకటే ఉంటాడు. అప్పుడు ఏంటంటే ఆయన పేరు, వాళ్ళ చిన్నన్న పేరు, పెద్దమ్మ పేరు వాళ్ళ యాడ్ చేసుకోనికి ఉంటుంది అవకాశం.
ఓకే ఓకే. ఇప్పుడు ఒంటరి మహిళలకి సార్ మరి వాళ్ళకు రైస్ రేషన్?
ఇప్పుడు ప్రస్తుతం మా దగ్గర ఉన్న డేటా ప్రకారం అయితే దాదాపు అందరికీ కార్డులు ఉన్నవి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పెళ్ళయి సపరేట్ కుటుంబాలు సపరేట్ ఉన్న వాళ్ళు, ఇంకా కొత్తగా ఏదైనా యాడ్ అయిన వాళ్ళు ఉంటే అది గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు వచ్చిన తర్వాత మేము అప్లికేషన్ తీసేసుకొని ఎంక్వైరీ చేసి వాళ్ళ అర్హతను బట్టి కార్డులు ఇస్తాం.
గతంలో చింతపండు, ఉల్లిగడ్డలు, అగ్గిపెట్టెలు, సబ్బులు ఇవి కూడా డీలర్ షాప్స్లో వస్తున్నాయి. తర్వాత కొంచెం పెద్ద వయసు వాళ్ళకు కూడా చీరలు కూడా వస్తున్నాయి సార్. అలాంటి ప్రోడక్ట్స్ మీద జిల్లా అధికారులు మీరు ఏమైనా ప్రభుత్వాలకి పాత విధానాన్ని అవలంబిస్తే బాగుండు అని సూచిస్తున్నారా?
గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక 9 రకాల వస్తువులు ఇచ్చేటోళ్ళు, పసుపు, చింతపండు, నూనె, ఇటువంటి ఐటమ్స్. అటువంటి మళ్ళీ ప్రవేశపెట్టాలని ప్రభుత్వ ఉద్దేశం ఉన్నది. అది ఇంప్లిమెంట్ అయితే మేము కూడా చేస్తాం.
జిల్లాలో ఫుడ్ విషయంలో ఏమైనా అవకతవకలు అప్పుడప్పుడు జరగడానికి ఆస్కారం ఉంటుందా? మీ దృష్టికి వస్తున్నాయా?
ఇప్పుడు చాలామంది, కొంతమంది ఇప్పుడు ఉన్న రేషన్ కార్డు దారులు ఏం చేస్తున్నారంటే, ఆ దొడ్డు బియ్యము మేము తినలేము, మాకు అవసరం లేదు అని చెప్పేసి రేషన్ షాప్ దగ్గర కొనుక్కొని బయట అమ్మడం జరుగుతుంది. బయట కానీ లేకుంటే వేరే వాళ్ళు కానీ ప్రైవేట్ వాళ్ళు కానీ ఒక్కోసారి రేషన్ షాప్ డీలర్కి అమ్మడం జరుగుతుంది. వీళ్ళందరూ ఒక 30 క్వింటాలు, 10 క్వింటాలు, 20 క్వింటాలు జమ చేసి వేరే బయట అమ్ముకుంటప్పుడు బ్రోకర్స్కి అమ్ముతారు.
మధ్య బ్రోకర్స్.
వాళ్ళు తీసుకుపోయి మళ్ళీ వేరే రాష్ట్రంకు, వేరే జిల్లాలకు అమ్మడం జరుగుతుంది. అటువంటిప్పుడు ఏంటంటే ఈ సబ్సిడీ బియ్యము కొన్ని కోట్లు సబ్సిడీ గవర్నమెంట్ పెడుతుంది కాబట్టి అటువంటి అక్రమాలు జరగకుండా ఏ పోలీసు, రెవెన్యూ, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ సహకారంతో ఎప్పటికప్పుడు తనిఖీలు చేసి కేసులు చేస్తున్నాం నిత్యావసర వస్తువుల చట్టం కింద. అలాగే పోలీస్ కేసు కూడా ఫైల్ చేయడం జరుగుతుంది.
అంటే ఎక్కడైనా మనకు ఇట్లా ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగించబడుతుంది, అదర్ స్టేట్కు మన దగ్గర తక్కువ ధరకు తీసుకొని మన ప్రభుత్వాన్ని కుల్లా చేసి అదర్ స్టేట్కి వెళ్ళిపోయి బ్రోకర్స్ అమ్ముకుంటున్నారు అన్నప్పుడు అది తెలిసిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఏమైనా toll free number civil supply కానీ ఇంకేటన్నా ఉందా?
ఇప్పుడు టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నవి. ఇంకోటి మాకు నా ఫోన్ నంబరు మన జిల్లా వెబ్సైట్లో, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ దాంట్లో ఉంటుంది.
ఓకే.
చాలామంది ఫోన్లు చేస్తారు, వాట్సాప్ పంపుతారు, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసుకుంటున్నాం.
సో యాక్చువల్లీ మనకి ఈ అంటే ఒకవేళ ఆ విధంగా కొన్న వాళ్ళతో పాటు అమ్మిన వారికి కూడా ఏమైనా ఎగ్జాక్ట్ ప్రూఫ్ ఉంటే అమ్మిన వాళ్ళకి కూడా క్రైమ్ కింద ఏమైనా పరిగణించవచ్చా? కేవలం ఇప్పటివరకు కొన్న వాళ్ళకి మాత్రమే శిక్షలు పడుతున్నాయి?
ఇప్పుడు ప్రస్తుతం అయితే కొన్న వారికి మేము శిక్షలు వేస్తున్నాము. వాళ్ళకు నిత్యావసర వస్తువుల చట్టం 1955 కింద 6A case నమోదు చేస్తున్నాము. మళ్ళీ సేమ్ టైం పోలీసులకు అప్పచెప్తున్నాము.
ఆ కేసు తీవ్రత ఎట్లుంటుంది సార్? వన్స్ దొరికిపోయిన వాళ్ళు వాళ్ళ వెహికల్
అంటే వెహికల్ కానీ మనిషి కానీ కోర్టు నిర్ణయం బట్టి యాక్షన్ తీసుకుంటారు. ఇక బియ్యము మా కస్టడీలో ఉంటాయి. బియ్యం మేము అది రేషన్ షాప్ ద్వారా అమ్మేసి లేకుంటే ఓపెన్ మార్కెట్ అమ్మేసి అట్టి పట్టుకున్న పైసలు గవర్నమెంట్కు చాలా మంది కట్టేస్తాం.
ఓకే, మంచి ఆలోచన సార్. మనకు మంత్లీ, ఇయర్లీ ఇట్లా ఎన్ని కేసులు తగులుతూ ఉన్నాయి?
దాదాపు నెలకు 2-3 కేసులు అవుతుంది.
బాండ్ సీజ్ చేస్తున్నారు?
చేస్తున్నాం.
సరే, నెక్స్ట్ సార్, మనకు ఫుడ్ రేషన్కి సంబంధించిన ఫుడ్ ఒక్కొక్క ఊళ్ళో టౌన్లో వచ్చిందనే సమాచారాన్ని లబ్ధిదారులు ఏ విధంగా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది? పర్టికులర్ డేట్ ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు కొంతమంది ఒక విలేజ్కు బియ్యం పోయినప్పుడు ఆ ఊర్లో ఉన్న ఒక 5-6 మందికి మెసేజ్ వస్తుంది.
ఈ మీ ఊరికి 50 క్వింటాలు ఈ షాప్కు పంపిస్తామని చెప్పేసి. అది కాకుండా మళ్ళీ అక్కడ గ్రామ పంచాయతీ పంచాయతీ సెక్రటరీ సహకారంతో టామ్ టామ్ వేయించి 1వ తారీఖు నాడు బియ్యం స్టార్ట్ అవుతాయి, 15వ తారీఖు క్లోజ్ అవుతాయి అని చెప్పడం జరుగుతుంది.
మరి చాలా విలేజ్లో 13, 14, 15 ఈ టైంలో ఇవ్వడము, క్లోజ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఫుడ్ను ఎన్ని రోజులు మినిమం ఎన్ని రోజులు ఇష్యూ చేయాలి, ఎన్ని రోజులు క్లోజ్ చేయాలి?
ఇప్పుడు 15 రోజులు ఖచ్చితంగా నడపాలి. బియ్యం వచ్చిన రోజు నుంచి సపోజ్ 2వ తారీఖు వచ్చినా కూడా 15వ తారీఖు క్లోజ్ చేయాలి, 3వ తారీఖు వచ్చినా కూడా చేయాలి. ఒకవేళ మరీ ఇబ్బంది అయ్యి లేట్ అయిన సమక్షంలో మేము 2 రోజులు 3 రోజులు గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని ఓపెన్ పెడుతున్నాం. అది కూడా మేము ఇంటిమేషన్ ఇస్తున్నాం.
మరి చాలా విలేజ్లో సార్ 12, 13, 14, 15 ఈ టైంలోనే ఫుడ్ ఇష్యూ అవుతుంది.
తర్వాత
అదే టైంలోనే ఆ రైస్కి సంబంధించిన వెహికల్స్ వస్తున్నాయి. ఫుడ్ ఇక్కడ జిల్లాకు వచ్చి షెల్టర్కి రావడానికి టైం తీసుకుంటుందా, లేకపోతే రావడమే లేట్ వస్తుందా? మీరు అన్నదాని ప్రకారం మినిమం 15 డేస్ ఇష్యూ చేయాలి, కానీ 2-3 డేస్లో ఇస్తారు, క్లోజ్ చేస్తారు చాలా ఊళ్ళలో.
ఇప్పుడు ఆగస్టు, ఇప్పుడు జూలై కూడా మేము జూన్ 30 లోపల షాపులు అందించి ఏర్పాటు చేయాలి. ఒకవేళ మా మండల స్థాయి గోదాంలో మరియు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కానీ సివిల్ గోదాం నుంచి రాని పక్షంలో, లేట్ అయిన పక్షంలో, ఒక్కోసారి వేరే జిల్లా నుంచి తెచ్చుకున్న పక్షంలో రైస్ అప్పుడు ఇబ్బందులు అవుతాయి. ఇబ్బందులు అయిన దానికి ఎన్ని పీరియడ్, ఎన్ని రోజులు ఇబ్బందులు లేట్ అయినాయో అన్ని రోజులు గవర్నమెంట్ నుంచి మేము ఎక్స్చేంజ్ తీసుకుంటాం. 3 కానీ 4 కానీ 5 రోజులు కానీ.
ఓకే.
ఇప్పుడు విలేజ్లోకి వచ్చినప్పుడు అందరికీ అక్కడ వెహికల్ తెలుస్తుంది, డంపింగ్ ఐటమ్స్ చూస్తారు, షాప్లో ఐటమ్స్ చూస్తారు. కాబట్టి పబ్లిక్ ఖచ్చితంగా 1వ తారీఖు కానీ 2వ తారీఖు కానీ పోయి వాళ్ళ ఆ సౌకర్యం బట్టి డీలర్ని అడిగి ఓపెన్ చేయించి తీసుకున్న బాధ్యత వాళ్ళది. డీలర్ ఖచ్చితంగా ఓపెన్ చేయాలి, తీసుకున్న బాధ్యత వీళ్ళది.
సో మరి ఈ ఫుడ్ మనకు సప్లై అయ్యే ఫుడ్లో రైస్తో పాటు మిగతావి ఉన్నాయి కదా, వాటిలో ధరలతో పోలిస్తే బయట కొన్నదానికి డీలర్ షాప్లో కొన్నదానికి ఏమైనా తేడా ఉంటుందా? రైస్ కాక ఇతర ఇతర మెటీరియల్.
ఇప్పుడు చక్కెర ఉన్నది ఒకటే ఉంది, 13 రూపాయలు 50 పైసలు, బయట 40 రూపాయలు ఉన్నది. అదే ఇప్పుడు చక్కెర కూడా అంత్యోదయ అన్న యోజన అని చెప్పి 35 కిలోల కార్డు బియ్యం ఉంటుంది వాళ్ళకే. మనం మామూలు ఆహార భద్రత కార్డులకు చక్కెర లేదు.
అంత్యోదయ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి సార్ మన జిల్లాలో మొత్తం?
9354 అంత్యోదయ అన్న యోజన కార్డులు ఉన్నాయి. వీళ్ళకి మాత్రమే చక్కెర కిలో ఇవ్వడం జరుగుతుంది.
మీరు ప్రభుత్వాలకి మళ్ళీ సూచించిన పాత రకం ఫుడ్లో ఏమేమి ప్రస్తావించడం జరిగింది సార్?
అంటే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చింతపండు, పసుపు, కారము, మంచినీళ్ళ ప్యాకెట్, ఇటువంటి మసాలాలు అవి ఇవి మన నిత్య.
అదేమన్నా ఇక్కడికి వచ్చేసరికి అది కూడా తక్కువ ధర పలికే అవకాశం ఉందా?
అది గవర్నమెంట్ పరిశీలిస్తుంది. పరిశీలించి ఓకే అయిన తర్వాత మాకు వస్తుంది, మేము కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.
ఎందుకంటే సార్ నిజానికి ఇక్కడ మనకు ఒక బ్రాండ్ ఆయిల్ కానీ ఒక బ్రాండ్ ఇతర వంట వస్తువు కానీ ఆ స్టిక్కరింగ్తో కనబడుతుంది. క్వాలిటీలో ఒక షాప్ దగ్గర ఉన్నది ఇంకొక షాప్ దగ్గర ఉన్నదానికి క్వాలిటీలో చాలా తేడా ఉంటుంది. నేమ్ అదే ఉంటుంది, అంతా అదే, కానీ క్వాలిటీ తేడా ఉంటుంది. ఇట్లా ప్రజలకి మోసం జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం ద్వారా పంపించేది అంతా కూడా ఒకే రకమైన కేటగిరీ అవ్వడానికి ఆస్కారం ఉంది కాబట్టి సార్, గ్యాస్ అంటే గ్యాస్ తీసుకునే క్రమంలో ఒక కనెక్షన్ శాంక్షన్ కావడం కోసము ఇతర విధానానికి మనం డీలర్ షాప్ ద్వారా వెళ్ళే విధానానికి తేడా ఏంటి?
ఇప్పుడు నాకు ఎటువంటి రేషన్ కార్డు లేదు కాబట్టి నేను ఓపెన్ మార్కెట్లో సింగిల్ సిలిండర్, డబుల్ సిలిండర్ కొనుక్కోవచ్చు.
ఓకే.
Government rate. ఇప్పుడు అదే ప్రధానమంత్రి ఉజ్వల యోజన వాళ్ళు బెనిఫిషియరీ సెలెక్ట్ అయితే ఫ్రీగా అందజేయబడుతుంది. వాళ్ళు కట్టాల్సిన డబ్బు ఆ 3500 కానీ స్టవ్ పైసలు ఇవన్నీ కానీ ఏంటంటే వాళ్ళకు వచ్చే సబ్సిడీలో పట్టుకొని డీలర్కి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఫ్రీగా ఇస్తారు, సేమ్ అమౌంట్ రికవరీ చేసుకుంటారు.
రికవరీ చేసుకోవచ్చు మళ్ళీ. అంటే దానికి అర్హుడా కాదా అనేది ఎక్కడ సంప్రదిస్తే పూర్తి సమాచారం వినియోగదారులకు అందుతుంది సార్?
ఇప్పుడు ప్రతి డీలర్కు అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి చెప్తారు. ఈ డీలర్కు భూపాలపల్లి డీలర్కు ఇన్ని కనెక్షన్లు, 20 కనెక్షన్లు, చిట్యాల డీలర్కు 30 కనెక్షన్లు అని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలకు సంబంధించిన కోటా ఉంటుంది.
అన్ని క్యాస్ట్లకి.
అంటే దాన్ని బట్టి వాళ్ళు అప్లై చేసుకోవాలి. సంబంధిత డాక్యుమెంట్ తీసుకొని ఇచ్చేస్తే అక్కడ వెంబడే ఒకరోజు ప్రాసెస్ అయితే నెక్స్ట్ డే కనెక్షన్ వస్తుంది.
అంటే ఇది ఇతపూర్వం ఉందా, ఈ మధ్య కొత్త కొత్త పాత విధానమే?
ఇది పాత స్కీమ్,
ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమా, స్టేట్ గవర్నమెంట్ సార్? ఇది సెంట్రల్ గవర్నమెంట్.
సెంట్రల్ ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్
మళ్ళీ ఈ స్కీమ్ ప్రస్తుతానికి డీలర్స్ వివిధ విలేజ్లో అమలు చేస్తున్నారా?
చేస్తున్నారు.
ఇంకేమైనా పెండింగ్ విలేజెస్ ఉన్నాయా?
పెండింగ్ ఏం లేవు. ఎవరికి కనెక్షన్ కావాలనుకున్నా జనరల్ కనెక్షన్, ప్రైవేట్ కనెక్షన్ కానీ గవర్నమెంట్ కనెక్షన్ కావాలన్నా 24 అవర్స్లో ఇవ్వడం జరుగుతుంది.
కొంతమంది ఆల్రెడీ లబ్ధిదారులు ఇట్లా బయట కనెక్షన్ తీసుకున్నారు సార్. వాళ్ళు ఈ స్కీమ్లో ఎలిజిబుల్ కావడం కోసం దీన్ని మళ్ళీ ఏమన్నా కొత్తగా వాళ్ళు అప్డేట్ చేసుకొని లబ్ధిదారులుగా పొందడానికి ఆస్కారం ఉందా?
ఇప్పుడు మన గవర్నమెంట్ 500 రూపాయలకి ఫ్రీ ఉచిత సిలిండరు పెట్టడం జరిగింది.
అవును.
అది ప్రైవేట్ కనెక్షన్ కానీ గవర్నమెంట్ కనెక్షన్ కానీ ఏ కనెక్షన్ అయినా మన భారత్, ఇండియన్, HP ఏ కనెక్షన్ అయినా కూడా వాళ్ళు అందరూ నమోదు చేసుకున్నారు. అర్హులైన లబ్ధిదారులకు నేను నా పేరు మీద నా కనెక్షన్ ఉంటే ప్రతి నెల సబ్సిడీ పడుతుంది. తీసుకున్న తర్వాత సబ్సిడీ పడుతుంది మన మహాలక్ష్మి పథకం కింద.
అంటే ఇప్పుడు ఇది ఏంటంటే సార్, విలేజ్లలో కొంతమంది వాళ్ళకు నచ్చిన వాళ్ళకు కొంత అనుబంధం ఉన్న వాళ్ళకు విలేజ్కి 20 అని కొంత విలేజ్ని బట్టి మీరు చెప్తున్నారు కదా, అట్లా మిస్గైడ్ కావడానికి ఆస్కారం ఉండి ఉంటుంది. కాబట్టి దాని మీద కూడా కొంచెం క్లియర్గా రేపు ఏ ఇంకో కొత్త పథకం వచ్చినా కూడా ఏ డిపార్ట్మెంట్లోనైనా కూడా ఈ ఫలానా సంస్థకు సంబంధించింది ఫలానా విధంగా అప్లై చేసుకోవచ్చు, దీన్ని లబ్ధి పొందొచ్చు అనేది GS 85 వీక్షకుల కోసం ఇలాంటి అధికారులు క్లియర్గా చెప్పడం ద్వారానే క్లియర్ అవుతుంది సార్. ఫైనల్గా ఒక జిల్లా సివిల్ సప్లై శాఖకు సంబంధించిన అధికారిగా డీలర్లు ఏ విధంగా సేవలు అందించాలి, ప్రజలు ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం కనుక చేస్తే ప్రభుత్వ సామాగ్రిని ఏ విధంగా ఒక అధికారి మీరు చర్యలు తీసుకుంటారనే విషయాన్ని GS 85.
ఇప్పుడు మనం ప్రభుత్వం ద్వారా మండల స్థాయి గోదాం ద్వారా మీ రేషన్ షాపు బియ్యము సరఫరా చేయబడుతున్నాయి. మీరు అదేవిధంగా తీసుకున్న బియ్యాన్ని, మీకు చేరిన బియ్యాన్ని సక్రమంగా టైంకి ఓపెన్ చేసి కరెక్ట్ తూకంతో, ఇప్పుడు అయితే ప్రస్తుతం ఉచిత బియ్యం ఉన్నది, కోవిడ్-19 సంబంధించిన ఉచిత బియ్యం ఇస్తుంది కాబట్టి మీరు ఎటువంటి డబ్బులు కార్డుల దగ్గర వసూలు చేసే అవసరం లేదు. ఉచిత బియ్యం కాబట్టి టైంకు ఓపెన్ చేయండి, టైంకు క్లోజ్ చేయండి. వినియోగదారులకు మంచి నాణ్యమైన సేవలు అందించి నాణ్యమైన సరుకును అందిస్తే, మనము ఇప్పుడు ఫోర్టిఫైడ్ రైస్ అని చెప్పి నాణ్యత పోషక విలువలకు కూడిన బియ్యం ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకు సక్రమంగా అందజేయండి. అదేవిధంగా కార్డుదారులకు మనం ఏంటంటే, ఒకవేళ మీరు దొడ్డు బియ్యం అని చెప్పి లేకుంటే ఇంకా వేరే కారణాలతో మీకు తీసుకోని పక్షంలో ఆ డీలర్ దగ్గరనే వదిలేసేయండి. మీ యొక్క కోట అదే విధంగా యాడ్ అవుతుంది. ఇంకోటి, మీ యొక్క రేషన్ కార్డు ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ కాదు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే రేషన్ బియ్యం తీసేసుకొని బయట నల్ల బజార్లో అమ్మేసి, మళ్ళీ వాళ్ళు బ్రోకర్లు అమ్మేసి, ట్రేడర్లు అమ్మేసి ఈ విధంగా కేసులు అవుతున్నాయి. కాబట్టి మీరు మన ప్రభుత్వము ఒక పేద వర్గాలకు అభ్యున్నత కోసము చేపట్టినటువంటి ఈ మంచి స్కీము, దీన్ని సక్రమంగా వినియోగించాలని మేము కోరుతున్నాము.
Thank you GS25 channel ద్వారా ప్రజలకు ఉన్నటువంటి సందేహాలను, గ్యాస్ కిరోసిన్ విషయంలో ఎట్లా ఉంది సార్ సప్లై అనేది?
ఇప్పుడు గ్యాసు ఏజెన్సీలు అంటే డీలర్లు, గ్యాస్ డీలర్లు కిరోసిన్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ పాలసీ విషయం ప్రకారము 2021 నుంచి కిరోసిన్ బంద్ చేయడం జరిగింది.
అంటే కిరోసిన్ విషయం చెప్పి మళ్ళీ గ్యాస్.
అంటే కాలుష్య రహిత పట్టణాలు, మండలాలు, జిల్లాలు ఉండాలని చెప్పేసి అది చేసింది. అది బంద్ చేసిన తర్వాత మనము గ్యాస్ సిలిండర్లని వినియోగము ఎక్కువ చేయదు.
మరి గ్యాస్ని ఎట్లా వాడుకోవాలి డీలర్షిప్ ద్వారా?
ఇప్పుడు ఎవరైతే గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు అక్కడ నియరెస్ట్ గ్యాస్ కంపెనీ పోయి వాళ్ళ ఆధార్ కార్డు, ఇంటి నెంబరు, ఐడి ప్రూఫ్, అడ్రస్ proof, రెండు ఫోటోలు ఇచ్చేస్తే వెంబడే సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది.
ఫ్రీగానా?
ఫ్రీగా.
తక్కువ అమౌంట్తోనా?
పైసలతో.
అమౌంట్లో ఏమైనా మార్పు ఉంది యథాతథంగా?
సేమ్. అంటే మనం ఓపెన్ మార్కెట్లో కొనుక్కున్నట్టయితే అట్లా ఉంటుంది. అదే దీపం పథకం అయితే ప్రస్తుతం లేదు. ఇంకోటి ఏంటంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం మీద ఉచితంగా ఇస్తున్నారు.
పూర్తి సమాచారాన్ని మా ఛానల్ ద్వారా అందించినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సునీల్ చంద్ర. ఇది ఈనాటి సమాచారం. రేపు మరో ముఖ్యమైన ప్రజలకు అవసరమైన అంశంతో మీ ముందు ఉంటుంది. చూస్తూనే ఉండండి GS85. Thank you NSG.